హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Vijayalakshmi silks and handlooms visit చేయడానికి అయితే మంగళగిరి వచ్చానండి. మంగళగిరిలో మనకి మెయిన్ గాలిగోపురం నుంచి మిద్ది సెంటర్ అంటారు. వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో ఫస్ట్ షాప్ అన్నమాట విజయలక్ష్మి సిల్క్స్ అండ్ హ్యాండ్లూమ్స్ అయితే కనిపిస్తుంది. మనం డైరెక్ట్ వీవర్స్ నుంచి అయితే మేము మనకి మంగళగిరి పట్టు శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కానీ, లెహంగా సెట్స్ కానీ అన్నీ అయితే ఉంటాయి అనమాట. నేను ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా మంచి ఆఫర్స్తో చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది. నేనైతే లిమిటెడ్గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. మీరు ఈ ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్ అన్నీ అయితే ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నేను చూపించిన కలెక్షన్ ఏ విధంగా ఉందో కూడా మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
మీకైతే కొన్ని కలెక్షన్స్ అయితే నేను చూపిస్తున్నాను. మన సొంత మగ్గాలపై తయారు చేయబడిన మంగళగిరి హ్యాండ్లూమ్స్ శారీస్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకి ప్లేన్ పట్టులో అయితే శారీస్ అయితే కొన్ని కలెక్షన్ అయితే మీకు చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి ప్లేన్ పట్టు వస్తుందండి. కింద కంచి బార్డర్ అయితే వస్తుందండి. శారీ అంతా గ్రీన్ వచ్చేసి కింద బిగ్ బార్డర్ తో అయితే వస్తుందండి. వీటికి వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి. అయితే వాటిలో మీకు ఇలా కలర్స్ అయితే నేను చూపిస్తున్నాను. కలర్స్ కూడా చూడండి చాలా ఎంత బాగున్నాయో. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ తోనే వచ్చేస్తుందండి. ఈ ప్రైస్ కాస్ట్ వచ్చేసి కేవలం రెండు వేల ఒక వంద రూపాయలు మాత్రమే పడుతుందండి.
Okay, just two thousand one hundred కి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. వీటికి మనం same designer blouse piece Kalamkari కానీ డిజిటల్ ప్రింట్ కానీ అలా పేరప్ చేస్తే ఇంకా గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి మీడియం సైజ్ బోర్డర్ అయితే వస్తుంది, కంచి బోర్డర్ తో. మొత్తం ప్లెయిన్ కలర్ చార్ట్ అయితే ఈ విధంగా ఉంది. మీరు స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేయొచ్చు. మేము కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నామండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
మీకు ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీ వచ్చేసి గ్రీన్, కింద వచ్చేసి చేస్తుందండి. శారీ పళ్ళు కూడా ఇట్లా మెరూన్ కలర్ పళ్ళుతో వస్తుంది. ఇట్లా లైన్స్ అయితే వస్తుందండి పళ్ళు. బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుందండి, మెరూన్ కలర్.
ఓకే
ఇది మనకి ఆపోజిట్ లో వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుందండి.
ఓకే రిమైనింగ్ ఏ శారీస్ అయినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఆ వీడియో కాల్ ఫెసిలిటీలో మీరు పర్టికులర్ గా క్లియర్ గా అయితే చూసుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంగళగిరి పట్టులోనే ఇట్లా చెక్స్ తో వచ్చి కింద పోచంపల్లి బార్డర్ అయితే మీకు చూపించేస్తున్నానండి.
ఓకే
ఇట్లా కలెక్షన్ అయితే మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే మీకు చూపించబోతున్నాను. ఈ శారీ కూడా చూడండి, శారీ అంతా చెక్స్ చెక్స్ తో ఇట్లా పోచంపల్లి బార్డర్ వచ్చేసి పైన టెంపుల్ బార్డర్ కూడా వస్తుందండి.
ఓకే
అందులో కలర్స్ అయితే మనకి మన స్టోర్ లో ఇంకా చాలా ఉన్నాయండి. మీకు కొన్ని మోడల్స్ అయితే షేర్ చేస్తున్నాను నేను, కొన్ని కలర్స్ కూడా. అలాగే ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి.
ఓకే, మనకి వీటిలో స్మాల్ చెక్స్, మీడియం చెక్స్ రెండు కూడా అవైలబిలిటీ అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ వచ్చి పైన కింద టెంపుల్ బోర్డర్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి. ఈ శారీ చూడండి, ఓపెన్ చేస్తున్నారు. పోచంపల్లి వీవింగ్ తో అయితే కంప్లీట్ గా అయితే వచ్చింది. సిల్వర్ జెలీ లైన్ తో అయితే రన్ అవుతుందండి కంప్లీట్ గా. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, మంగళగిరి లైన్స్ అయితే ఇచ్చేసారు.
పళ్ళు ఇట్లా పళ్ళు పళ్ళులో ఇట్లా గెడ వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ కూడా ఇట్లా ఇట్లా లైన్స్ వస్తున్నాయండి, అంటే అడ్డ లైన్స్ వస్తుంది అనమాట. అడ్డ లైన్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బిగ్ బార్డర్ తో వచ్చేస్తుందండి.
ఓకే
Green and pink and combination sari.
Okay, మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్.
అవునండి, వీటిలో ఇక వేరే మోడల్స్ అయితే మనం అయితే ఇంకా చూపిద్దామండి. ఈ శారీ కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ తోనే వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి కేవలం టూ థౌజండ్ మాత్రమే పడుతుందండి.
ఓకే, జస్ట్ టూ థౌసండ్ కి అయితే మనకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మంగళగిరి పట్టు మీద చెక్స్ అండ్ పోచంపల్లి వీవింగ్ తో అయితే వచ్చిందండి కంప్లీట్ గా. మనకి ఇక్కడ ఆల్రెడీ డైలీ డైలీ కూడా ఆల్రెడీ ఒకటి వేర్ చేశారు చూడండి అండి. మనకి ఇప్పుడు ఓపెన్ చేసిన ప్యాటర్న్ వేర్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. చాలా beautiful collections, ever green combinations అయితే షేర్ చేశారు.
వీటిలోనే నెక్స్ట్ మోడల్ అయితే ఉందండి. మోడల్ కూడా చాలా బాగుంటుంది, చూపిస్తున్నాను.
ఓకే
ఇట్లా శారీ అంతా ఇట్లా అడ్డ లైన్స్ వస్తుందండి. బార్డర్ కూడా సిల్వర్ బార్డర్, ఇట్లా పికాసో బార్డర్ వస్తుందండి.
ఓకే
శారీ అంతా కూడా ఇట్లా టమాటా పింక్, కింద ఎల్లో బార్డర్ అండి. ఈ శారీ కూడా ఇది ఓపెన్ చేస్తాను, ఒకసారి చూసేయండి. శారీ కూడా చాలా బాగుందండి ఓపెన్ చేస్తే. పళ్ళు కూడా ఇట్లా లైన్స్ తో వస్తుందండి. ఇది మంగళగిరి లైన్స్ బార్డర్ తో వచ్చేస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా ఇట్లా పళ్ళు బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ అండి.
మనకి మొత్తం మనకి చిన్న స్మాల్ జరీ లైన్స్ అయితే వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం టిష్యూ శారీ అంటున్నారు కదండి, మంగళగిరి పట్టు మీద టిష్యూ టైప్. సో అది అది వస్తుంది కంప్లీట్ గా. మీకు వీడియోలో క్లియర్ గా కనిపించకపోవచ్చు, నేను క్లియర్ గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మొత్తం కంప్లీట్ శారీ మొత్తం సిల్వర్ జరీతో అయితే వస్తుందండి ఓవరాల్ గా. వీటిల్లో మనకి టూ కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు. మీరు స్టోర్ ని విజిట్ చేయొచ్చు, అదర్వైజ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూస్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీతో అయితే మీకు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తారు. సింగిల్ పీస్ అయినా కూడా కొరియర్ చేస్తారనమాట. ఇది వచ్చేసరికి బాగా డార్క్ షేడ్ కాబట్టి మనకి క్లియర్ గా తెలుస్తుంది చూడండి అండి. వీవింగ్ అనేది సిల్వర్ జరీతో కంప్లీట్ గా, కింద వచ్చేసరికి మనకి గోల్డ్ జరీతో బోర్డర్ అయితే రన్ అవుతుంది. ఈ శారీ కాస్ట్ ఎలా పడుతుంది మ్యామ్?
ఈ శారీ కాస్ట్ వచ్చి కేవలం వన్ త్రిబుల్ నైన్ కే వస్తుందండి.
ఓకే, ఇది కూడా మనకి జస్ట్ టూ థౌసండ్ కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. వీటిలో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
మీకైతే నేను నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపించేస్తున్నానండి. మంగళగిరి పట్టు ప్యూర్ పట్టు వస్తుందండి. ప్యూర్ పట్టులో కూడా బిగ్ బార్డర్ తో వచ్చేస్తుంది శారీ. చాలా బాగుంటుందండి. శారీ ఓపెన్ చేస్తాను చూడండి.
శారీ అంతా గ్రీన్ కాంబినేషన్ అండి. అండ్ ఇట్లా మధ్యలో కూడా ఇట్లా చూసారా మీరు, పికాసో అయితే వచ్చేస్తున్నాయండి.
Okay
పెద్ద బార్డర్ తో ఇట్లా green and coffee colour brown shade తో వచ్చేస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుందండి శారీకి. ఈ శారీ కాస్ట్ వచ్చి కూడా రీజనబుల్ ప్రైస్ తోనే వస్తుందండి. మేము పార్టీ వేర్ కి అకేషన్స్ కి అలా కట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం నాలుగు వేలు మాత్రమే పడుతుందండి.
ఓకే, very budget range.
ఇందులో ఇందులో మీకు ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపించేస్తాను. అది వచ్చేసి మెరూన్ అండి ఎల్లో కాంబినేషన్ అండి. పళ్ళు కూడా ఇలా గ్రాండ్ గా వస్తుందండి. ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా చూడండి ఎంత బాగుందో. మధ్యలో కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసిందండి. పికాసో బార్డర్ తో బిగ్ బార్డర్ తో వచ్చేస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. రీజనబుల్ రీజనబుల్ కాస్ట్ తోనే వచ్చేస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి వీటిలోనే mangalagiri pattu sarees లోనే మనకి పేస్టల్ షేడ్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. కంప్లీట్ గా మనకి మెజంతా షేడ్ అయితే పేరప్ చేశారు. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అక్కడక్కడ కూడా మనకి మెజంతా షేడ్ తో మనకి బుటీస్ అయితే రన్ అవుతున్నాయండి. ఓవరాల్ గా పట్టు శారీస్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే రన్ అవుతుంది. విత్ హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది అనమాట కంప్లీట్ గా. వీటిలోనే మనకి పైతానీ బార్డర్ ఉన్న శారీ కూడా అవైలబుల్ గా ఉంది. అది కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి అండి. పైతానీ బార్డర్ ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ లా రెడీ అయింది కదా. సో పైతానీ బార్డర్ లో కూడా మనకి mangalagiri pattu sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కంప్లీట్ గా ఇక్కడ చూస్తే టిష్యూ స్టైల్ అయితే వస్తుంది. బాడీ పార్ట్ మొత్తం టిష్యూ టైప్ అయితే వచ్చి కిందంతా పైతానీ బార్డర్ తో మనకి రన్ అయిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనమాట. రెడ్ కి మనకి ఆనంద బ్లూ అయితే పేరప్ చేశారు. మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ అయితే ఇచ్చేసారు అనమాట. విత్ హ్యాండ్స్ కి బార్డర్ అయితే రన్ అవుతుంది ఓవరాల్ గా. ఈ శారీ కాస్ట్ ఎలా పడిద్దండి?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ పడుతుందండి.
Eight thousand. Okay, because of border highlight వల్లేనండి, border cost వల్ల కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. Because Paithani border అంటే చాలా ప్యూర్ పట్టు మీద అయితే ఇస్తున్నారు, అది కూడా టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది కాబట్టి ఎయిట్ థౌసండ్ అయితే పడుతుంది అనమాట. ప్రీవియస్ షేర్ చేసిన కలెక్షన్ వచ్చి జస్ట్ ఫోర్ థౌసండ్ కి అయితే అవైలబుల్ గా ఉంది.
కలెక్షన్ అయితే నేను చూపించేస్తున్నానండి. మంగళగిరి పట్టులోనే డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇట్లా సిల్వర్ బార్డర్, వాటిల్లోనే ఇలా గోల్డ్ బార్డర్ కూడా వస్తుందండి. ఇలా మనకి డిజిటల్ ప్రింట్ లోనే స్మాల్ బార్డర్ అన్నమాట మీకు చూపించిన కలెక్షన్. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అయితే బిగ్ బార్డర్ తో వస్తుందండి. ఇది ఒక మోడల్ అయితే మీకు చూపిస్తున్నాను.
ఓకే,
అందులోనే ఇట్లా కలర్స్ అయితే డిజైన్స్ మారుతా ఉంటాయి.
బోర్డర్స్ కూడా అబ్జర్వ్ చేయండి అండి. మనకి సిల్వర్ లోను అవైలబుల్ గా ఉంది, గోల్డ్ లోను అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చింది కంప్లీట్ గా. అది కూడా మనకి బోర్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ తో మంచి పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ అయితే పేరప్ చేశారు. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ చాలా మంది ప్రిఫర్ చేస్తారనమాట కలంకారీ ప్యాటర్న్ వచ్చేసరికి. ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నారు, క్లియర్ గా చూడండి. ఆల్ ఓవర్ మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఈ మంగళగిరి పట్టులోనే ఇలా కలంకారీ డిజైన్ తో అయితే వచ్చేస్తుందండి శారీ కూడా.
ఓకే.
పళ్ళు కూడా ఇట్లా గ్రాండ్ గా అంటే రిచ్ పళ్ళుతో వస్తుందండి. చూడండి, పళ్ళు కూడా చాలా ఓపెన్ చేస్తే చాలా బాగుందండి. ఇలా బ్లౌజ్ కూడా ప్లేన్ వస్తుంది అనమాట. శారీ అయితే మనకి డిజైన్ వచ్చింది కదా, బ్లౌజ్ ప్లేన్ తో అయితే బాగుంటుందని ఆ కాంబినేషన్ లో మేము మగ్గం మీద చేయించామండి. ఇట్లా బిగ్ బార్డర్ తో చూడండి, గోల్డ్ బార్డర్ వచ్చేసి ఇలా డిజైన్ కూడా మనకి ఎలిఫెంట్స్ గానీ నెమల్స్ గానీ ఆల్ ఓవర్ తో అట్లా వచ్చేస్తుందండి బార్డర్ కూడా. ఈ శారీ ప్రైస్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ పడుతుందండి.
ఓకే, ఇక్కడ చూపించిన కలెక్షన్ ఏదైనా కానీ త్రీ థౌజండ్ అండి.
త్రీ థౌజండ్ పడుతుంది.
Okay ma'am.
వీటిలోనే నెక్స్ట్ కలెక్షన్ అయితే డిజైన్స్ మారుతాయండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తో వచ్చేస్తుంది. శారీ అంతా బుటీస్ ఫ్లవర్స్ తో వస్తుందండి. వాటిలో కలర్స్ అయితే నేను చూపిస్తున్నాను.
ఇది ఏదైనా అకేషనల్ గా యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట అండి. ఇవన్నీ కూడా అకేషనల్ గా పార్టీ వేర్ గా కలెక్షన్స్ షేర్ చేయడానికి ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి ఎవరికైనా వెడ్డింగ్ పర్పస్ గా, గిఫ్ట్ పర్పస్ గా కూడా యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. మనకి ఇక్కడ కొంచెం చిన్న గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చి రుద్రాక్ష బోర్డర్ తో రన్ చేశారు. శారీ అంతా ఓవరాల్ గా మనకి మొత్తం కూడా గోల్డ్ కలర్ తో అయితే వీవింగ్ అయితే ఇచ్చారండి. అక్కడక్కడ బూటీస్ గానీ మనకి డిజైన్ వైజ్ గా కానీ. ఈ శారీ కాస్ట్ ఎలా పడింది మ్యామ్?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు పడుతుందండి.
ఓకే అండి, వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట. జస్ట్ టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ కి అయితే అవైలబుల్ గా ఉందండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కలెక్షన్ అయితే గ్రాబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసారు.
మంగళగిరి కాటన్ అయితే నేను చూపించబోతున్నానండి. మంగళగిరి కాటన్ శారీస్ మోడల్స్ అయితే మీకు వన్ వన్ నుంచి త్రీ మోడల్స్, టూ మోడల్స్ అలా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ లోనే ప్లేన్ వస్తుందండి.
ఓకే
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ లోనే ఇక్కత్ స్టైల్ వస్తుందండి. శారీ అంతా కూడా కింద ఏమో ప్లేన్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ మంగళగిరి కాటన్ లోనే గెడ వస్తుందండి, టూ కలర్స్ తో, టూ three colours తో వస్తుందండి.
okay
ఇది ఒక మోడల్. మీకు మోడల్ కు ఒకటి రెండు అయితే నేను చూపించబోతున్నాను. మన స్టోర్ లో అయితే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. బల్క్ లో కావాలన్నా కూడా ఇస్తామండి శారీస్. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ లోనే ప్రింట్ వస్తుందండి. ఇట్లా గోల్డ్ బార్డర్ తో అయితే శారీ అంతా లతల డిజైన్ తో ఎలా వస్తుందండి శారీ కూడా. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ లోనే ప్రింటెడ్ అన్నమాట.
ఓకే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట మంగళగిరి కాటన్ లోనే అన్ని అయితే షేర్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ లోనే డిజైన్ అండి.
ఓకే,
చాలా బాగుంటుంది శారీ అయితే మనకి. బార్డర్ కూడా ఇట్లా డిజైన్ తో ఫ్లవర్ డిజైన్ తో అయితే వస్తుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయండి. మన స్టోర్ ని విజిట్ చేయండి.
ఇది
నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవడానికి స్టోర్ విజిట్ చేస్తే అయితే పాసిబుల్ ఉంటుందండి.
ఇది కంప్లీట్ ప్లేన్ అండి.
ఓకే,
పెద్దవాళ్ళు అలా కట్టుకోవాలన్నా కూడా మన దగ్గర బాగుంటాయండి శారీస్.
మొత్తం చెక్స్ ప్యాటర్న్.
అవునండి, ప్లేన్ వచ్చేసి చెక్స్ వస్తుంది, లైట్ చెక్స్ తో.
ఓకే అండి.
శారీస్ కలెక్షన్ కూడా మన స్టోర్ లో అయితే చాలా ఇంకా ఉన్నాయండి. మీకు కొన్ని కలెక్షన్ అయితే షేర్ చేశాను. ఈ శారీస్ ప్రైజెస్ కూడా స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి.
ఓకే,
ఆన్లైన్ డెలివరీ కూడా మనం చేస్తాం అనమాట. సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ చేస్తాము.
కలెక్షన్ ఎలా ఉందో కూడా మీ కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి అండి. మరొక వీడియోతో మళ్ళీ మరొకసారి అయితే మీ ముందుకు వచ్చేస్తాము. తప్పకుండా అయితే మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.